హాయ్ అండి అందరికీ. 125 గజాలలో ఇండిపెండెంట్ హౌస్ కేవలం 58 లక్షలకే కట్టిస్తున్నాం. ఈ హౌస్కి లోను కూడా వస్తుంది. ఒక మినీ గేటెడ్ కమ్యూనిటీ. ఈ వెంచర్ యొక్క డీటెయిల్స్: 4 ఏకర్స్ లేఅవుట్. ఈ వెంచర్లో 30 feet black top roads, underground rain water pipeline connection, electricity, parks, venture చుట్టూ ఫెన్సింగ్, ఎంట్రన్స్ ఆర్చ్ అన్నీ ఈ వెంచర్లో డెవలప్మెంట్స్ చేసి ఉన్నాయి. ఈ వెంచర్లో ఓపెన్ ఫ్లాట్స్ కూడా అమ్మకానికి ఉన్నాయి. మీరు ప్లాట్ బుక్ చేసుకుంటే మీకు నచ్చిన విధంగా మేము కన్స్ట్రక్షన్ చేసి ఇస్తాం. ఈ వెంచర్ లొకేషన్ పసుమామలలో ఉంటుంది. నాగోల్ సిగ్నల్ నుంచి 10 కిలోమీటర్లు వస్తుంది. హయత్ నగర్ బస్ స్టాప్ 5 కిలోమీటర్స్ వస్తుంది. ఓఆర్ఆర్ ఎగ్జిట్ నంబర్ 10కి 3 కిలోమీటర్ డిస్టెన్స్ లోపల ఉంటుంది.